నేను తప్పకుండా మీకు అండగా ఉంటాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులని చెప్పి, అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఎన్నో పథకాలు ఇచ్చినారు మనకందరికీ. మనం అధికారంలోకి వచ్చాక ఎలాంటి ప్రమాదాలు జరగకుండా రోడ్డు వేపించుకుంటామని మీకు అందరికీ మాటిస్తున్నాను. చాలా చాలా మంది ఇక్కడ ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి ఇంటి స్థలాలు కేటాయిస్తామని, అలాగే డ్రైనేజ్ సిస్టమ్ తోటి కలిసిన కలిగిన సీసీ రోడ్లు కూడా వేపిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. గ్రామంతో పాటు ఎన్టీఆర్ గిరిజన సంఘంలో తాగునీటి సమస్య ఉందని విన్నాను. వాటర్ ట్యాంకర్ కట్టించి కుళాయిల ద్వారా ప్రతి ఇంటికి నీళ్లు అందేలా చేస్తాం. ఇవన్నీ కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఇచ్చున్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని పథకాలు తత్వరగా మనము మన గ్రామానికి తెచ్చుకుందామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అందరూ మామూలుగా చూస్తున్నారు, ఇదంతా మీకు మామూలే. అందరూ వస్తారు, చెప్తారు, రాజకీయ నాయకులు వెళ్ళిపోతారు. అందుకే అలా చూస్తా ఉన్నారు, చేస్తారా చేయరా, ఎన్ని చెప్పారని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని కాలనీలకి ఇచ్చినవే ఇవి, ఇవేం కొత్తవి కాదు. ఈ ఐదేళ్లలో అవేవీ రాలేదు కాబట్టి మన జనాభా లెక్కలు చూస్తే పెరిగిపోయాయి కాబట్టి ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు పెళ్లిళ్ళు అయ్యి అలాగే ఉన్నారు కాబట్టి పిల్లలతోటి ఇప్పుడు వాళ్ళకి అవసరాలన్నీ వచ్చాయి. ఇవే కాకుండా ప్రతి ఊర్లో శ్మశానాలు, వాళ్ళు చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి శ్మశానాలు కూడా లేవు. అలాంటివన్నీ చిన్న చిన్నవి తాగునీరు, శ్మశానము, ఇవన్నీ మౌలిక సదుపాయాలు. ఇవి చేస్తేనే మన పల్లెలు పట్టణాలు అవుతాయి అని చెప్పి నేను చెప్పాను. కానీ మన ప్రతిపక్ష నాయకులకి అది నచ్చట్లేదు. పల్లెలు పట్టణాలు అంటే మొత్తం పొలాలన్నీ ఎత్తేసి రియల్ ఎస్టేట్ చేసేసి ఎకరాకు ఐదు లక్షల కమిషన్ తీసేసుకొని ఇది అనుకుంటున్నారు వాళ్ళు. కానీ అది కాదు. నేను చెప్పింది మౌలిక సదుపాయాలు పల్లెల్లో కల్పించి మనము పట్టణాల్లో ఏ విధంగా అయితే తిరుగుతున్నామో అదే విధంగా పల్లెలు కూడా చేస్తానని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. అవన్నీ మనకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అవేం పెద్ద కష్టం కాదు. మనము ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నాము. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు కలిపి మనము నిధులు తెచ్చుకొని ఏ పంచాయతీకి ఆ పంచాయతీకి నిధులు ఉంటాయని అందరికీ తెలుసు. ఆ నిధులు ఏ రాజకీయ నాయకులు తినకుండా గమ్ముగా ప్రజలకు పెడితే వాళ్ళకి రోడ్లు వస్తాయి, డ్రైనేజీలు వస్తాయి, అన్నీ వస్తాయి. ఆ దాని గురించే నేను ప్రతి దగ్గర చెప్తున్నాను. కాబట్టి మీకు అందరికి చెప్తున్నాను. ఇప్పుడే సతీష్ సతీష్ బాధపడ్డారు, అమ్ముడు పోయాను అన్నారని చెప్పి. ఆయన స్వచ్ఛందంగా నిజంగానే నా మీద అభిమానంతో నాతో కలిసి నడుస్తున్నాడే తప్పితే ప్రసన్న కుమార్ రెడ్డి ఆరోపించినట్టు అవన్నీ అబద్ధాలు. ఎవరు కూడా అలా చేయలేదు. వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా తను చేసిన అన్యాయాన్ని భరించలేక వా ఆయనతో కూడా కలిసి నడిచిన వాళ్ళకి కొంచెం కూడా గౌరవం లేకుండా ఇన్ని రోజులు వాళ్ళు ప్రజలకి చేయాలనుకున్న కొంతమంది మంచి లీడర్స్ ఉన్నారు. నేను అందరని చెప్పట్లేదు, కొంతమంది మంచి లీడర్స్ ఉన్నారు. వాళ్ళు జనానికి చేయడం కోసం రాజకీయాల్లోకి వస్తారు. వాళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డితో కలిసి ఉండి జనానికి చేయలేకపోయామనే బాధతో ఈరోజు నాతో కలిసి నడుస్తున్నారు. వాళ్ళు వాళ్ళకి అన్యాయం జరిగిందని, అంతేగాని వాళ్ళు ఎవ్వరికీ అమ్ముడు పోలేదు. ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే నా పేరు అనౌన్స్ చేసిన రోజు నుంచి గంట క్రితం వరకు కూడా పార్టీలో చేరుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా అక్కడ పెమ్మారెడ్డిపాలెంలో యువకులు ముందుకొచ్చి, విచిత్రం ఏంటంటే ఆ ఊరు ఊరిని అసలు అక్కడ తెలుగుదేశం లీడరే లేరు, అట్లాంటిది ఊరు ఊరు మొత్తం తెలుగుదేశం కిందకి మార్చేశారు యువకులందరూ కలిసి. కాబట్టి ఇదంతా ఎవరు చేశారు? అసలు అసలు ఎవరో కూడా తెలియదు. ఆ అబ్బాయి నాకు ఇరవై రోజుల క్రితం వచ్చి కనిపించాడు, అమ్మా నేను మీతో కలిసి నడుస్తానని. సరే అన్నాను. తర్వాత అబ్బాయి కనపడలేదు. ఇప్పుడు నేను పెమ్మారెడ్డి పాలెంలో సూర్య అనే అబ్బాయిని ఇప్పుడు చూశాను. ఇప్పుడు వచ్చి చెప్పాడమ్మా ఇరవై రోజుల నుంచి నేను ఎందుకు కనిపించలేదంటే మా ఊరోళ్ళందరికీ కూర్చొని నేను తెలుగుదేశం వైపు తిప్పాను ఊరినంతా, దానివల్లే మీకు కనిపించలేదు. ఈ రోజు మీరు అందరికీ కండువాలేయండి, మేమంతా తెలుగుదేశంలో చేరుతున్నామని వాలంటరీగా వచ్చి ఊరు ఊరు పెమ్మారెడ్డిపాలెం ఊరంతా వన్ సైడ్ అయిపోయింది. ఇవన్నీ వాళ్ళు అమ్ముడుపోయిన వాళ్ళు కాదు, కోవూరు ప్రజలు చైతన్యవంతులని పదే పదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను చెప్తున్నా. అలాంటి వాళ్ళు ఎందుకు అమ్ముడుపోతారు? వాళ్ళ మనస్సే, వాళ్ళకి ఆత్మసాక్షి అనేది ఉంది. వాళ్ళ మనస్థైర్యం మీద దెబ్బ కొడుతున్నారు డబ్బులకు అమ్ముడుపోయారని. ఇది కరెక్ట్ కాదు. ప్రతిపక్ష నాయకులకి ఇదే చెప్తున్నాను, మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో చూసి ఆలోచించి మరీ మాట్లాడండి.
కాబట్టి మీకు అందరికీ చెప్తున్నా, ఇలా ప్రజల్ని బాధ పెట్టబాకండి. ఏ ఊర్లో నాయకులు వచ్చి వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశానికి చేరతారో ఆ ఊరికంతా పోయి ఆ నాయకుల్ని తిడుతున్నారు. అది కరెక్ట్ కాదు అని చెప్పి నేను అన్- మరోసారి అందరికీ చెప్తున్నాను.
Please subscribe my channel.